వెల్కమ్ టు ఏపీటీఎస్ ఫైవ్ న్యూస్ కోసిగిలో విద్యుత్ సబ్ స్టేషన్ ముందు సిపిఎం ధర్నా స్మార్ట్ మీటర్లు వద్దు విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయాలని కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో సోమవారం కోసుకి విద్యుత్ సబ్స్టేషన్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది ఈ ధర్నాను ఉద్దేశించి సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు విద్యుత్ ఛార్జీలు పెంచబోమని స్మార్ట్ మీటర్లు బిగించమని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ సర్దుబాటు ఛార్జీలను పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రజల పైన భారాలు వేసిందని ఆయన విమర్శించారు దీంతో చాలక స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రజల పైన భారాలు మోపడానికి ప్రభుత్వం ఉందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు జగన్ ప్రభుత్వంలో విద్యుత్ సర్దుబాటు ఛార్జీలను వ్యతిరేకించిన కూటమి ప్రభుత్వం తాను అధికారంలోకి వచ్చినా జగన్ అనుసరించిన విధానాలనే అనుసరిస్తుందని ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఎటువంటి విమర్శించారు ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి స్మార్ట్ మీటర్లు బిగించకుండా పెంచిన విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు తగ్గించాలని ఆయన కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు లేని పక్షంలో రానున్న కాలంలో ప్రజలను సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని ఆయన హెచ్చరించారు అనంతరం డిమాండ్స్ లో కొన్ని వినతి పత్రాన్ని లైన్ ఇన్స్పెక్టర్ శివానంద్ కు అందజేయడం జరిగింది ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ కోసిగి మండల నాయకులు రాముడు వీరేష్ నాగేంద్ర గోపాల్ చిన్నన్న ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం కోసిగి మండల కార్యదర్శి పూజారి శ్రీనివాసులు కౌడ్ వెంకటేష్ జేజప్ప ప్రజా సంఘాల నాయకులు ఫిలిప్ హనుమేష్ హనుమంతు కోసిగయ్య మండలంలోని మండలంలో పాల్గొనడం జరిగింది ఉపసంహరించుకోవాలనే దాంతో ఈరోజు ఈ ధర్నాలు చేయడం జరుగుతూ ఉంది మరి మనకు కూడా తెలుసు మరి కూటమి ప్రభుత్వం కూడా మన రాష్ట్రంలో అధికారం పడాలి అధికారం రాకుండా ముందు మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారు కానీ చాలామంది కూటమి నాయకులు తెలిపింది ఏమంటే ఎవరైనా అధికారులు స్మార్ట్ మీటర్లు కనుక మీ రైతులకు కానీ ఎక్కడైనా కానీ బిగిస్తే వీటిని పగలు కొట్టండి మేము అధికారంలోకి వస్తే స్మార్ట్ మీటర్లు పెట్టము కరెంట్ ఛార్జీలు పెట్టము అని అనేక మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి ఓట్లు వేసుకొని అధికారంలో కూడా వచ్చిన తర్వాత ఈరోజు జగన్ మరి ఆ రోజుల్లో ఏ రకంగా అయితే కరెంట్ ఛార్జీలు పెంచినాడో మరి ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా అదే రకంగా దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయలు దాదాపు సంవత్సరం కాలంలో ప్రజలపైన ఛార్జీలని సర్దుబాటు ఛార్జీలని రకరకాల పేరు మీద ఈరోజు పెద్ద ఎత్తున భారాలు వేసేటువంటి పరిస్థితి చూస్తున్నాం మరి ఇప్పుడు పాత మీటర్ల స్థానంలో మరి కొత్తగా స్మార్ట్ మీటర్లని అంటే ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ని ప్రతి ఇంటికి బిగించాలని ఇప్పటికే గృహాలకి ఇది మామూలుగా వ్యాపార సముదాయాలకి అంటే వాణిజ్య గృహాలకి బిగించినారు మళ్ళా ఇప్పుడు మన ఇండ్లకి బిగించాలని కూడా ప్రయత్నం చేస్తుంది మరి ఇల్లు కనుక మిగిస్తే ఖచ్చితంగా మనమంతా కూడా కరెంటు వినియోగించుకోలేము మన పాతకాలంలో మరి దీపాలే మనకి లిక్ అయ్యే అవకాశం ఉంది రోజు దీపాలే వచ్చే అవకాశం ఉంది తప్ప ఎందుకంటే ఈరోజు ఈ స్మార్ట్ మీటర్ వల్ల చాలా నష్టం జరుగుతుంది ప్రజలకి ముఖ్యంగా స్మార్ట్ మీటర్లు ముందుగానే ప్రీపేడ్ చేసుకోవాలి అంటే ముందుగానే ఛార్జ్ చేసుకోవాలి అది రీఛార్జ్ అయిపోయిందేమో ఆటోమేటిక్గా అది స్మార్ట్ మీటర్లు బంద్ అయిపోతాయి అట్లాగే స్మార్ట్ మీటర్ వల్ల ఇంకొక నష్టం ఏమంటే మనం పూట కానీ లేదా మధ్యాహ్నం పూట కానీ కరెంట్ ఎక్కువ కాల్చే టైంలో ఈ ఎక్కువ రీడింగ్ తెలుస్తుంది అప్పుడు దానివల్ల కూడా కరెంట్ ఛార్జీలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఇది మరి అదాని అంబానీ ఇట్లాంటి వాళ్ళు ఈరోజు ఈ కరెంటు స్మార్ట్ మీటర్లని మన రాష్ట్రానికి అమ్ముతున్నారు మన రాష్ట్ర ప్రభుత్వం అవన్నీ కూడా మనకి బిగించి మన నుంచి డబ్బులు వసూలు చేసుకొని వాళ్ళ అదాని కంపెనీకి ఈరోజు మన రాష్ట్రానికి రాష్ట్రాన్ని ప్రజల నుండి డబ్బుల్ని దారాదత్తం చేసేటువంటి పరిస్థితి ఇది చాలా అన్యాయం ఇది మరి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఈ ఈరోజు ఇది ప్రారంభం మాత్రమే ఈ ఆందోళన రాబోయే కాలంలో పెద్ద ఎత్తున వామపక్ష పార్టీలు ప్రజా సంఘాలు అంత కూడా పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఏదైతే విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాడినామో ఆ రకం కూడా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున పోరాడి ప్రభుత్వానికి లేదా కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పేటువంటి రోళ్లు రాబోతున్నాయి ఇప్పటికైనా పునరాలోచించాలని సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కోరుతున్నాను ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఆదేశాలకు అనుగుణంగానే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వము ఈ స్మార్ట్ మీటర్లు బిగించడానికి కూనుకుంది గతంలో జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా అయితే రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పారో రాబోయే కాలం ఈ కూటమి ప్రభుత్వానికి కూడా ఖచ్చితంగా బుద్ధి చెప్తారో అంతకుముందు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేసినాడు స్మార్ట్ మీటర్లు బిగించడానికి చాలా చోట్ల రైతులు కొట్టినారు మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వము రైతుల జోలికి పోము ఇప్పుడు ప్రజల జోలికి మాత్రమే మీటర్లు బిగిస్తామంటున్నారు భవిష్యత్తులో రైతులు కూడా బిగించే అవకాశం ఉంది కాబట్టి ఈరోజు రైతులు ప్రజలు అందరు కూలిచే అందరు కలిసి కూడా పెద్ద ఎత్తున ఈ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా పోరాడాలని ఈ సందర్భంగా సిపిఎం పార్టీ తరఫున తెలియజేస్తున్నారు ఇప్పటికే కరెంటు బిల్లులు వాగిపోతున్నాయి మనకి మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మరి స్మార్ట్ మీటర్ పెడితే ఆ స్మార్ట్ మీటర్ ఖరీదు దాదాపు పదివేల రూపాయల వరకు పడవచ్చు ఆ పదివేల రూపాయలు కూడా మన పైన ఒక పది సంవత్సరాల పాటు సంవత్సరానికి వెయ్యి రూపాయల ప్రకారం మన మీద భారం వేసే అవకాశం ఉంది అట్లాగే స్మార్ట్ మీటర్ వల్ల కూడా కరెంటు బిల్లులు అమాంతంగా పెరిగే అవకాశం కూడా ఉంది కాబట్టి ఇప్పటికే ప్రజలు పెరిగిన కరెంటు బిల్లులతో ఇబ్బందులు పడుతున్నారు మళ్ళా స్మార్ట్ మీటర్ మిగిస్తే మాత్రం రాబోయే కాలంలో కరెంట్ అనేది ఉపయోగించుకోలేని పరిస్థితుల్లో ఈరోజు ప్రజలు ఉండబోతున్నారు అందుకోసం ఇప్పటికైనా ఈరోజు కూటమి ప్రభుత్వం ఆదం చేయాలి గతంలో కూడా అమెరికాలో కోర్టు ఒకటి శక్తి ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలా చెక్కి ఒప్పందం సందర్భంగా ముడుపులు ముట్టినాయి అప్పుడు ఉండే గవర్నమెంట్ పెద్దలకి మరి ముడుపులు ముట్టినాయని కూడా పెద్ద ఎత్తున అక్కడ కోర్టు అభియోగాలు మోతున్నారు అప్పుడు ఏం చెప్పినారు కూటమి వాళ్ళు మేము అధికారంలోకి వస్తే వాళ్ళని వాళ్ళ పైన చర్య తీసుకుంటాము ఆ శక్తి ఒప్పందాన్ని రద్దు చేస్తామన్నారు ఇప్పుడు అమెరికానే అమెరికా కోర్టులోనే బయటపడింది దాదాపు రెండు మూడు వేల కోట్లు ఈరోజు చేతులు మారినాయి మరి ముడుపులు తీసుకున్నారా శక్తి ఒప్పందంతో అదాని స్మార్ట్ మీటర్లు బిగించేకి మన రాష్ట్రంలో పెద్దలు డబ్బులు తిన్నారని కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది ఈరోజు వాళ్ళ పైన చర్య తీసుకోవడం లేదు అందుకోసం మేము చెప్తున్నాము జగన్ ఏ విధంగా అయితే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ కరెంటు పట్ల విధానాలు అనుసరించినాడో అదే విధంగా కూటమి ప్రభుత్వం కూడా అదే విధానాలు అనుసరిస్తుంది జగన్కి చంద్రబాబుకి తేడా లేదు ఈ కరెంటు విషయంలో ఒక్క పక్కేమో చంద్రబాబు జగన్ తిడతాడో జగన్ చంద్రబాబుని తిడుతున్నారు కానీ కరెంటు విషయంలో మాత్రం స్మార్ట్ మీటర్ పెట్టే దాంట్లో కానీ కరెంటు బిల్లులు పెంచే దాంట్లో మాత్రం ఇద్దరు మాత్రం పోటీ పడుతున్నారు ఒకరినొకరు విమర్శించుకోవడం లేదు ఇద్దరు విధానాలు ఒకటే అందుకోసమే సిపిఎం పార్టీగా ఈ స్మార్ట్ మీటర్ని ఒప్పుకునే ప్రసక్తే బిగిస్తే మాత్రము ఇండ్లకు బిగిస్తే ఖచ్చితంగా అవన్నీ పీక్కుని వచ్చి మరి చెప్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం అందుకోసం ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్మార్ట్ మీటర్లు వెనక్కి తీసుకోవాలా అదాని పోషించేటువంటి విధానాలు ఈ రాష్ట్రంలో పనికిరావు ఇప్పటికే ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ప్రధాన రావు ఈ స్మార్ట్ మీటర్లు కనుక బిగిస్తే ఖచ్చితంగా ప్రజలు ఈ కరెంటు ఉపయోగించుకోలేని పరిస్థితికి వస్తుంది అందుకోసం ఇప్పటికైనా పునరావన చేసి స్మార్ట్ మీటర్లు వెనక తీసుకోవాలా పెంచినటువంటి కరెంట్ ఛార్జీలు కూడా తక్షణమే తగ్గించాలని సీపీఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం నా పేరు వెంకటేశ్వర్లు సి